విలేజెస్లో ఇలాంటి సెన్సిటివ్ విలేజెస్లో సిసి కెమెరా ఇన్స్టాల్ ఇన్స్టాలేషన్ ఇప్పుడు పెంచుకోవడం కూడా జరుగుతుంది బికాజ్ ఎనీ ఇట్లాంటి ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు సో దట్ వీ హ్యావ్ ఎవిడెన్స్ టు డిటెక్ట్ ద కేసెస్ పెట్రోలింగ్ కూడా జరుగుతుంది పీస్ మీటింగ్స్ కూడా జరుగుతున్నాయి పీస్ మీటింగ్స్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది ఈ రోజు నుంచి వేర్ ఆల్ కమ్యూనిటీ ఎల్డర్స్కి ఇంక్లూడ్ చేసి వాళ్ళతో సో దాట్ ఆ ఊర్లో ఏమీ ఇష్యూస్ లేకుండా చూడటానికి అది కూడా మనం స్టార్ట్ చేసాము స్టాచ్యూ ప్రొటెక్షన్ కమిటీస్ కూడా ఈ రోజు నుంచి ఫామ్ చేయడం జరుగుతుంది సో ఎనీ టైప్ ఆఫ్ ఈ స్టాచ్యూస్ దగ్గర ఇక్కడ ఎవరు ఎవరు పెట్టి ఉన్నారు వాళ్ళ పర్సన్స్ అక్కడ ఉండి ఆర్ అక్కడ సీసీటీవీ కెమెరా ఇన్స్టాల్ చేసి అండ్ మనం గవర్నమెంట్ బిల్డింగ్స్ మీద మన ఫోకస్ ఎక్కువ ఉంటుంది బికాస్ గవర్నమెంట్ బిల్డింగ్స్ ఆర్ గవర్నమెంట్ ప్రాపర్టీ గవర్నమెంట్ ప్రాపర్టీకి ఏదైనా జరిగితే అది దట్ ఈస్ అ వెరీ వెరీ సీరియస్ ఇష్యూ దానిలో పీడీపీ యాక్ట్ ప్రి ప్రివెన్షన్ ఆఫ్ డ్యామేజ్ టు పబ్లిక్ ప్రాపర్టీ యాక్ట్ కూడా దానిలో వేయడం జరుగుతుంది అది చాలా సీరియస్ సెక్షన్స్ ఉంటాయి సో నా అందరి మనం చాలా అచీవ్ చేసాము యాక్చువల్లీ లాస్ట్ ఫ్యూ డేస్లో మన కౌంటింగ్ తర్వాత లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ చాలా పీస్ఫుల్గానే జరిగినాయి ఇక్కడ యాజ్ కంపేర్ టు మన పోల్ డే పోస్ట్ పోల్ సో మన పల్నాడుకి మంచి పేరు కూడా వచ్చింది మన ఇలక్షన్ కమిషన్ సిఇఓ సార్ కూడా మన పల్నాడు డిస్ట్రిక్ట్కి అప్రూవ్ కౌంటింగ్ తర్వాత అప్రిషియేట్ చేశారు దట్ ఇక్కడ మనం విదౌట్ ఎనీ మేజర్ ఇన్సిడెంట్స్ కౌంటింగ్ ఫినిష్ చేశాము సో ఇది మనం కంటిన్యూ చేయాలి దట్ ఈస్ ఆర్ గోల్ ఆఫ్ ద డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ దట్ ఇట్లాంటి విదౌట్ ఎనీ ఇష్యూస్ మనం పల్నాడులో ప్రాపర్గా మంచిగా లో అండ్ ఆర్డర్ మెయింటైన్ చేస్తూ అడ్మినిస్ట్రేషన్ నడిపించండి థ్యాంక్ యూ